Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర తొంభై నాలుగవ భాగం. ప్రభాకర్ నెంబర్ చూసి విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసిన అరవింద్, ఏంటి మా అమ్మాయి ఎందుకు పుట్టింటికి వచ్చిందో కనుక్కోవడానికి ఫోన్ చేశారా? కన్నబిడ్డ కన్నీళ్లతో వస్తే ఏ తండ్రి అయినా గుర్తొచ్చేది ఫస్ట్ అల్లుడే కదా అరవింద్. అసలేం జరిగింది? ఏం జరిగిందో మీ కూతురు చెప్పే ఉంటుందిగా. నీకిష్టం లేని పని చేయడం తప్పే, కానీ దానికోసం నువ్వు ఇంట్లో నుండి బయటికి పంపడం ఎంతవరకు కరెక్ట్? చూడండి, తనని బయటికి గెంటింది వాటిని చేంజ్ చేసినందుకు మాత్రమే కాదు, తను మాట్లాడిన మాటలకి కూడా. అలా అనుకో అరవింద్, దానికి మొదటి నుండి ఫ్యాషన్ డిజైనింగ్ అంటే పిచ్చి. నేనొద్దంటే అన్నం నీళ్లు మానేసి మరీ చదువుకుంది. ఆ ఉద్దేశంతోనే అలా మాట్లాడుండొచ్చు. దయచేసి మీ గొడవకి తెగే వరకు లాగద్దు. నేత్రని నచ్చజెప్పి నేను ఇంట్లో వదిలిపెడతాను. తెగే వరకు కాదు, ఆల్రెడీ తెగిపోయింది. నాకు తెలిసి మీరు వదిలిపెడతానన్న మీ కూతురు నా దగ్గరికి రావడానికి రెడీగా లేదు. ఎప్పటి నుండో నువ్వంటే ఇష్టం లేదు, వెళ్ళిపోతానంటుంది కదా. ఆ అవసరం అంతకంటే లేదు, అందుకే పంపించేశాను అని ఫోన్ పెట్టేస్తుంటే, one second Aravind. What? నేత్ర నీ గురించి చాలా విషయాలు చెప్తుంది. అవి ఎంతవరకు నిజం? నన్ను అడుగుతున్నారంటే ఆ మాటలు నమ్ముతున్నారనే కదా. అది కాదు అరవింద్, ఇది నా పర్సనల్ మ్యాటర్, మరొకరి ఇన్వాల్వ్మెంట్ నాకు ఇష్టం లేదు అని విసురుగా ఫోన్ పెట్టేస్తే, ఒక్కరోజులో వీధిలో పడ్డ కూతురి జీవితం ఎటుపోతుందో అర్థం కాక అయోమయంలో పడ్డాడు ప్రభాకర్. ఏడ్చి ఏడ్చి ఎటెల్లాలో అర్థం కాక చీకటి పడే వరకు రోడ్డు మీదే ఓ గట్టు మీద కూర్చున్న నేత్ర తన ఎదురుగా ఒక కారు ఆగడం, ఫ్లాష్ లైట్ వచ్చి తన కళ్ళల్లో పడ్డంతో కళ్ళకి చేతుల్ని అడ్డంగా పెట్టుకుంది. ఏ నేత్ర, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ కూర్చున్నావు అంటూ కారు దిగాడు విక్రమ్. విక్కీ అనుకుంటూ కంగారుగా చేతులు అడ్డం తీసిన నేత్రకి, నువ్వేంటి నేత్ర ఇక్కడ ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని కంగారుగా అడుగుతుంటే, విక్కీ అది నేనిక్కడ అంటుండగానే ఎవర్రాది అంటూ విక్కీ వెనక్కి కారు దిగిన ప్రకాష్ కూడా నేత్రని చూసి, విక్రమ్, ఈ అమ్మాయి అరవింద్ భార్య కదా? అవును డాడ్. మరి ఇక్కడుందేంటి? అదే అర్థం కావట్లేదు. ఏమైందమ్మా, వేళకాని వేళలో మీ ఇంట్లో ఉండాల్సిన నువ్వు ఇలా రోడ్డు మీద ఉండడమేంటి? ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా తలొంచుకుంది. ఏమైనా ప్రాబ్లమా నేత్ర? అదేం లేదు విక్కీ, మీరు వెళ్ళండి, నేను వెళ్తాను. సరే, మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను పదా. మా ఇంటికా? అదేనమ్మా, అరవింద్ ఇంటికి. ఏదో జరిగిందని ఇద్దరూ ముఖాలు చూసి నవ్వుకుని, పోనీ మీ అమ్మగారింట్లో వదిలిపెడతాను పదమ్మా, ఎంతసేపు ఇలా రోడ్డు మీద ఉంటావు? వద్దండి, ప్రస్తుతానికి నేనెవరింటికి వెళ్ళలేను, నాకెవ్వరూ లేరు. మానవత్వంతో నా గురించి అడిగారు, thank you, మీరు వెళ్ళండి, నేను ఇంకెక్కడికైనా అంటుండగానే, చూడమ్మా, ఆడపిల్ల నడి రోడ్డు మీద నిలబడి సమస్య చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతుందంటే నువ్వెలాంటి పరిస్థితిలో ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే పర్వాలేదు, కానీ నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి వెళ్దాంరా.
కంగారుగా, మీ ఇంటికా? వద్దండి. చూడు నేత్ర, ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ నువ్వు దేనికో బాగా సఫర్ అవుతున్నావు అనిపిస్తుంది. ఈ టైంలో మీ ఇంట్లో వదిలిపెడతానన్నా వద్దంటున్నావంటే మేబీ వాళ్ళతో ఏదైనా గొడవ అయిందేమో. ప్రాబ్లం ఏదైనా రేపొద్దున్నే మాట్లాడుకోవచ్చు. ఈ టైంలో ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. నా మాట విని మా ఇంటికి వెళ్దాం పదా అని విక్రమ్ చెప్పడంతో సైలెంట్గా ఆలోచిస్తుంది నేత్ర. నీ గురించి మేమేమీ అడగం, ముందైతే ఇక నుండి పదమ్మా అని ప్రకాష్ కూడా ఆప్యాయంగా పిలవడంతో ఏ దారి లేక నడి రోడ్డు మీద నిలబడిన తనకి ఎటు వెళ్లే దారి లేకపోవడంతో వాళ్లతో వెళ్ళడానికి సిద్ధపడి సరేనంటూ తలూపింది నేత్ర. మంచిది పదమ్మా అంటూ ఆప్యాయంగా ప్రకాష్, విక్రమ్ నేత్రని తమ కారులో ఇంటికి తీసుకెళ్లారు. ఆ రోజు త్వరగా వస్తామని చెప్పడంతో ప్రకాష్ విక్రమ్ల కోసం ఎదురు చూస్తూ ఏదో పుస్తకం తిరిగేస్తున్న లలిత వాళ్ళ కారు సౌండ్ వినిపించడంతో వీళ్ళు వస్తే ఒక బాధ, రాకపోతే మరో బాధ అనుకుంటూ కిందకొచ్చింది. వాళ్లతో పాటు నేత్ర ఉండడం చూసి తనెందుకు వాళ్లతో వచ్చిందో అర్థం కాక మెట్ల పోతే ఆగిపోయింది. చూడమ్మా నేత్ర, ఇది నీ ఇల్లే అనుకో, మొఖమాట పడకు. నీ సమస్య నీకు చెప్పాలనిపిస్తే మాకు చెప్పు, లేదంటే అది కూడా అవసరం లేదు అంటూనే ఎదురుగా కనిపించిన లలితను చూసి, లలిత ఏంటి అలా చూస్తున్నావు? ఈ అమ్మాయి పేరు నేత్ర, ఈ రోజు నుండి మన గెస్ట్, కొద్ది రోజులు ఇక్కడే ఉంటుంది. నేత్ర, she my mom అనడంతో పరా ఇంటికి తను వచ్చిన పరిస్థితికి బాధగా తలెత్తి ఆవిడ వైపు చూసిన నేత్ర లలితని చూసి, ఆంటీ మీరా అంటుంటే, ఏంటి ఇక్కడే ఉంటుందా అనుకుంటూ ఆశ్చర్యంగా అడుగులు అడుగేసుకుంటూ వాళ్ళ ముందుకొచ్చిన లలితని చూసి, మీరు విక్రమ్ మదరా ఆంటీ? ప్రకాష్ అనుమానంగా చూస్తూ, అదేంటి మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా? లేదంకుల్, ఆంటీ నేను ఒకరోజు గుడిలో కలిశాం అంతే. గుళ్ళో కలిశావా అంటూ లలితను డౌట్గా చూస్తుంటే, వీళ్ళ గురించి చెప్పి వీళ్ళకి దూరంగా ఉంచాలని నేననుకుంటే ఈ అమ్మాయి ఏంటి పులిబోన్లోకి డైరెక్ట్గా వచ్చింది అనుకుంది లలిత. లలిత అని గట్టిగా అరిచిన ప్రకాష్ గొంతుకి ఉలిక్కిపడి, ఏంటండి ఏంటా పరధ్యానం? ఈ అమ్మాయి పేరు నేత్ర, మన విక్రమ్ ఫ్రెండ్, కొద్ది రోజులు ఇక్కడే ఉంటుంది, అర్థమైందా? అర్థమైందని తలూపుతూ, కానీ ఈ టైంలో ఈ అమ్మాయి ఇక్కడికి? అనవసర ప్రశ్నలు నీకు అనవసరం, నోరు మూసుకుని చెప్పింది చెయ్యి. అది కాదండి, అసలు ఈ అమ్మాయి చెప్తున్నాను కదా, కొద్ది రోజులు మన ఇంట్లోనే ఉంటుంది, వెళ్ళి పని వాళ్ళతో గెస్ట్ రూమ్ రెడీ చేయించు అని సీరియస్ టోన్తో చెప్పడంతో భయంగా అక్కడి నుండి లలిత వెళ్ళిపోతే, నువ్వేమనుకోకమ్మా, నా భార్య కొంచెం పాతకాలం మనిషి, పైగా పల్లెటూరిది, తనకిలాంటి పద్ధతులు అలవాట్లు పెద్దగా తెలియవు. ఇబ్బందిగా నవ్వి, పర్లేదండి. అవును, నా భార్య నిన్ను గుళ్ళో కలిసింది అన్నావు, కలిసేమైనా మాట్లాడిందా? ఆ రోజు నీకు ఒక విషయం చెప్పాలి అనడం గుర్తొచ్చి, లేదండి ఏదో చెప్పాలన్నారు కానీ చెప్పలేదు. పళ్ళు బిగబట్టి, అలాగా, అయితే నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోమ్మా, ఏ విషయమైనా పొద్దున్నే మాట్లాడుకుందాం అని పనివాళ్లతో పంపిస్తూ, నేత్ర ఇంతకీ భోంచేసావా?
ఆకలిగా లేదు. అలా అంటే ఎలా నేత్ర, నీ హెల్త్ ఏమవుతుంది? కొద్దిగా ఏమైనా తిని వెళ్ళు. లేదు విక్రమ్, తినడానికి మనసు శరీరం రెండూ సహకరించట్లేదు అని బాధగా చెప్పడంతో, ఏమీ తినకపోతే ఎలాగమ్మా, కాస్త పాలైనా తాగు అని చెప్పి పనివాళ్ళకి పురమాయిస్తే సరేనంటూ తలూపి వెళ్ళింది నేత్ర. గదిలోకి వస్తున్న నేత్రని చూసి, అమ్మా నేత్ర, నువ్వేంటిక్కడా? అసలేం జరిగింది? నీకు అరవింద్కు ఏమైనా గొడవ? అసలు నువ్విక్కడికి అంటుండగానే లలిత అంటూ కంగుమన్న ప్రకాష్ గొంతుకి ఉలిక్కిపడిందామె. అమ్మాయి కాస్త రెస్ట్ తీసుకుంటుంది, నువ్విలా రా అనడంతో ఏమీ చేయలేక నువ్వు పడుకోమ్మా, ఏ విషయమైనా రేపు మాట్లాడుకుందాం అని చెప్పి ప్రకాష్ వెనకాలే వెళ్ళింది లలిత.